సీతారామం చిత్రంలో తెలుగు ప్రేక్షకులకు చేరువైన మృణాల్ ఠాకూర్ హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్, kalki లాంటి చిత్రాలతో ఆకట్టుకుంది. అజయ్ దేవగన్కు జంటగా ఆమె నటించిన సన్ ఆఫ్ సర్దార్ 2 రిలీజ్కి రెడీగా ఉంది. విజయ్ కుమార్ అరోరా దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం జియో స్టూడియో సమర్పణలో అజయ్ దేవగన్, జ్యోతి దేశ్ పాండే నిర్మిస్తున్నారు. ఈ యాక్షన్ కామెడీ ఎంటర్టైనర్కు సంబంధించిన ఇటీవల విడుదలైన ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. cinema జూలై 25న విడుదల కానున్న నేపథ్యంలో గత కొన్ని రోజులుగా వరుస ప్రమోషన్స్తో బిజీగా ఉంది మృణాల్. ఇక తాజాగా హైదరాబాద్ చేరుకున్న ఈమె డెకాయిట్ షూటింగ్లో జాయిన్ అయింది. అడవిశేష్ హీరోగా నటిస్తున్న ఈ లవ్ యాక్షన్ ఎంటర్టైనర్కు షానీల్ డియో దర్శకత్వం వహిస్తున్నారు. తెలుగు, హిందీ భాషల్లో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ షూట్లో జాయిన్ అయిన విషయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేసింది మృణాల్. పచ్చని గడ్డిలో మెట్టెలు పెట్టుకున్న తన కాళ్ళు మాత్రమే కనిపించేలా ఉన్న ఓ ఫోటోను ఆమె ఈ సందర్భంగా షేర్ చేసింది. తొలుత ఇందులో శృతి హాసన్ హీరోయిన్ కాగా ఆమె తప్పుకోవడంతో మృణాల్ను రిప్లేస్ చేశారు. ఇప్పటికే విడుదలైన టీజర్ ఆకట్టుకుంది. క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 25న చిత్రం రిలీజ్ కానుంది.